మూరు రెడ్డి సేవా సమితి మహిళా విభాగం తరఫున దసరా శనవరాత్రుల సంబరాల్లో భాగంగా ఈరోజు మహిళ మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ బతుకమ్మ పండుగను ఏర్పాటు చేసిండ్రు దానికి ఆ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి నేపథ్యంలో మహిళా విభాగం రెడ్డి సేవా సమితి అక్కచెల్లెళ్లకు అందరికీ కూడా ఆ యొక్క శుభాకాంక్షలు దసరా నవరాత్రి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా మరి దసరా సందర్భంగా నవరాత్రులు ప్రారంభమే ఈరోజు మూడో రోజు ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఈ నవరాత్రి ఉత్సవాలన్నీ కూడా చాలా ఘనంగా అమ్మవారి యొక్క రోజు ఒక అలంకారంతో ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారం మరి రోజు ఒక అలంకారం నిన్న బాల తిరుపతి సుందరి అలంకారం రోజుకు అలంకారంతో అమ్మవారిని అలంకరించుకుంటూ అమ్మవారి యొక్క ఆశీర్వాదం కోసం పెద్ద ఎత్తున మరి ఈ నవరాత్రుల ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది దాంట్లో భాగంగానే రోజు ఇక్కడ మహూర్నాలో కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఉత్సవాలు ప్రతి ఒక్క గుళ్ళల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి ఇంతకుముందు కూడా ఇంకొక కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ రావడం జరిగింది సో అమ్మవారి యొక్క ఆశీర్వాదం ప్రజలందరిపైన ఉండాలని ప్రజలందరూ సుఖశాంతులతో భారతదేశంలో ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని భారతదేశం అభివృద్ధి పదంలో ముందుకు నడవాలని ఈ యొక్క భారతదేశంని వికసిత్ భారత్ సంకల్పంతో నరేంద్ర మోదీ గారు ఏదైతే ఒక సంకల్పాన్ని తీసుకుని ముందుకు కదులుతున్నారో అమ్మవారు వారిని సంపూర్ణంగా ఆశీర్వదించాలని చెప్పేసి ఈ యొక్క శరణ్ నవరాత్రుల సందర్భంగా నేను అమ్మవారిని కోరుకుంటా ఉన్నా భారతదేశం యొక్క ప్రజల అభివృద్ధి భారతదేశం యొక్క అభివృద్ధి ప్రపంచ దేశాల్లోనే భారతదేశాన్ని అగ్రగామి దేశంగా తీర్చిదివడానికి మరి ఆ యొక్క శక్తిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఇవ్వాలని చెప్పి కోరుకు అందరికీ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకు అందరికీ అక్క చెల్లెళ్ళకు అన్న తమ్ముళ్లకు పిల్లలకు పెద్దలకు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం